2 కేజీలు 800 రూపాయలు పెట్టి కొన్నాము. ఈ పెద్ద ఎండ్రకాయల్ని ఎలా వలస్తారో చూద్దాం రండి. ఇవేంద్ర 2 కేజీలు అని అనుకుంటారేమో, వీటికి ఏంటంటే గిట్లకి తాడు కట్టేసి ఉంటారు కదా, అవైతే ఊడిపోయాయి అనమాట. పట్టుకునే దానికి కష్టంగా ఉంది. అది చూడండి, గెంటి పెడితే ఎట్ట పట్టుకుంటుందో. ఫస్ట్ వీటికి గిట్లయితే ఇంచేస్తారంట. తర్వాత దీని బాడీ అయితే వలుస్తున్నారు. దీనిపైన పెక్కు అయితే పీకేశారు. ఇదిగోండి, పైన ఇదంతా ఉంది కదా, ఇదంతా వేస్టేజ్ తీసి పక్కనైతే వేస్తున్నారు. దీని పైన పెక్కు చేసిన తర్వాత దీని కాళ్ళు అయితే తీస్తున్నారు. దీని లోపల ఉన్న వేస్టేజ్ ని మొత్తం అయితే ఒలిచేశారు. దీన్ని అయితే కొందరు రెండు భాగాలుగా చేసుకుంటారు, కొందరు ఇలానే చేసుకుంటారు. ఈ కాళ్ళని వచ్చేసి చిన్న గిట్లు అంటారు. ఈ చిన్న గిట్లకి ఏంటంటే కింద గోర్లు ఉంటాయి, ఆ గోర్లను అయితే ఒలిచేస్తున్నారు. ఇదిగోండి, ఒలిచేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయి. ఈ ఎండ్రకాయలకి గిట్లన్నీ ఒలిచేశారు. ఇప్పుడు నీళ్ళు అయితే పోయేసారు దీంట్లో. ఇప్పుడు ఈ రెండింటిని నీట్గా కడిగేసుకుంటే మన కూరలోకి అయితే రెడీ అయిపోతాయంట. ఈ రెండింటిని ఒకటే గిన్నెలోకి అయితే మార్చేసి ఇప్పుడు వీటిని అయితే గుంజుతా ఉన్నారు. వీటిని 1కి 2 సార్లు గుంజుకుంటే బాగా నీట్గా క్లీన్ అయిపోతాయంట. అందుకని చెప్పి 1కి 2 సార్లు నీట్గా అయితే గుంజుతున్నారు. ఫ్రెండ్స్, ఎండ్రకాయలను అయితే నీట్గా క్లీన్ చేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.